ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి మే 9వ తేదీ శుక్రవారం రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక మహిళ వస్తుంది. ఆ తర్వాత మీ జీవితంలో జరగబోయేది ఇదే. మరి ఇంతకీ thularasi వారి జీవితంలో ఏం జరగబోతుంది? మే 9వ తేదీ అంటే శుక్రవారం రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ ఏ మహిళ రాబోతుంది? అసలు రాబోయే రోజుల్లో గ్రహ సంచారం ప్రకారం మీ జీవితంలో ఏం జరగబోతుంది? మీకు అనుకూలంగా ఫలితాలు రాబోతున్నాయా, ప్రతికూలంగా ఫలితాలు రాబోతున్నాయా? అసలు ఈ యొక్క రాశి వారి జీవితంలో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు? విద్య, వృత్తి, ఉద్యోగ పరంగా ఎలాంటి ఫలితాలను చూడబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
thularasiలో జన్మించిన జాతకులకు అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో thularasi 7వ రాశి. చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన జాతకులు ఈ యొక్క తులారాశికి చెందినవారు అవుతారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలకు అసలు ఏ మాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. అనంతరం విజయాన్ని సాధిస్తారు. రాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులనే చెప్పాలి. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ రాశి వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క అంతర్గత ఆలోచనలను అసలు ఎవ్వరితోనూ పంచుకోరు. అదేవిధంగా thularasi వారు ఇతరుల యొక్క కుయుక్తులకు లొంగరన్నమాట. ఈ రాశి వారి విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. రాబోయే రోజుల్లో వ్యాపార పరంగా ఈ రాశి వారు లాభాలను పొందుకోబోతున్నారు. వృత్తిపరంగా చక్కటి ఆదాయాన్ని చూస్తారు. ఇక ఉద్యోగస్తులకు రాబోయే రోజుల్లో ప్రమోషన్ రావటం, మీరు కోరికన చోటుకి ట్రాన్స్ఫర్ రావడం ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు కానీ పూర్వీకుల నుంచి ఆస్తులు ఏమైనా ఉన్నట్లయితే ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో వాటిని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేస్తూనే ఉంటారు. దాన ధర్మాలు చేయలేని కోరిక వీరిలో కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సరే న్యాయంగా ఆలోచించి ఆ తర్వాత మాత్రమే తీర్పును చెప్పగలుగుతారు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం చేస్తారు. ఇరువైపులా కూడా ఒక న్యాయాన్ని ఏ విధంగా అయితే వారు అనుకుంటారో అది వారి ముందు చెప్పడం జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా సమ్మతంగానే ఉంటుంది. ఎవరి వైపు ఒకవైపే ఒకరికే న్యాయం చేయాలి, మరొకరికి అన్యాయం చేయాలనే ఆలోచన ఈ రాశి వారికి అస్సలు ఉండదు. ఇరువైపులా వాదనలు విన్న తర్వాతే ఒక తీర్పు చెప్పడం, ఒకరికి అన్యాయం మరొకరికి న్యాయం ఈ విధంగా కాకుండా ఇక ఈక్వాలిటీని మెయింటైన్ చేస్తూ ఇద్దరికి కూడా న్యాయం చేస్తారు. అటువంటి మైండ్ సెట్ ఉంటుంది ఈ యొక్క thularasi వారికి. ఈ యొక్క రాశి వారికి జీవితంలో ఎన్నో సుఖాలు రాబోయే రోజుల్లో అనుభవించబోతున్నారు. అదృష్టం కలిసి వస్తుంది. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతూ ఉంటాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తూ ఉంటారు. thularasi వారు సాంకేతిక విద్యలో నెంబర్ 1గా రాణిస్తారు. మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరిలో దాగి ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని అందిస్తుంది. ఆ దశలో కలిగినటువంటి సంతానానికి ఆ యొక్క యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరీ వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరీ వర్గం ఒక్కటి కానంత వరకు ఈ యొక్క రాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. thularasi వారు న్యాయపరమైనటువంటి విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు బాగా లాభిస్తాయి. thularasi వారికి మరికొద్ది రోజుల్లో అదృష్టం కలిసి రాబోతుంది. ఈ యొక్క రాశి వారు చెప్పాలంటే బంధువర్గంలో ఎవరైతే ఉంటారో వీరి యొక్క సాయం కోరి ఎవరైతే వస్తారో, లేదంటే శ్రేయభిలాషులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఎవరైనా సరే సాయం కోరితే ఖచ్చితంగా వారికి వీరి నుంచి ఎంత వీలైతే అంత సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు thularasi వారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి ఒక స్థాయి వచ్చినా సరే పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు వచ్చినా కూడా వారితో మళ్ళీ ఎప్పటికప్పుడు వారు కనుక తిరిగి వీరి దగ్గరికి వచ్చినట్లయితే ఎటువంటి విభేదాలు వచ్చినా కూడా వారంతటి వారు మాట్లాడితే ఖచ్చితంగా thularasi వారు మళ్ళీ కలిసిపోయి కలగొలుపుగా చక్కగా మాట్లాడతారు. ఈ యొక్క రాశి వారిలో మనో చాంచల్యం కాస్త ఎక్కువగానే ఉంటుందనే చెప్పాలి. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం వీరిలో కొంతమందికి అసలు ఉండదండి. ఇక వీరికి విదేశీయానం బాగా కలిసి లాభదాయకంగా ఉండబోతుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో వీరు బాగా రాణిస్తారు. thularasi వారికి సంగీత సాహిత్యాల్లో అధిక అభిలాష ఉంటుంది. అంటే ఎక్కువ ఇష్టత అనేది ఉంటుంది. వీరికి కోపం అనేది చాలా త్వరగా వస్తుంది. అయితే అంతే త్వరగా కోపడతారో గుర్తుపెట్టుకోండి, thularasi వారు ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా చల్లబడతారు. thularasi వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేసే మనస్తత్వాన్ని అస్సలు ఉండదండి. ఎంత కూడబెడతారో అవసరమైతే ఖర్చు పెడతారు, అంతేగాని ఉచితంగా అయితే అసలు ఖర్చు చేయరండి. ఇక అందువలన వీరు తమ యొక్క సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటూ ఉంటారు. భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. thularasi వారికి అనుకుని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే రాబోయే రోజుల్లో మీకు దేనికి లోటు లేకుండా ఉంటుంది. ఇకపోతే వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా వాల్యూ ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలను ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. ఇకపోతే thularasi వారికి ఎక్కువగా వ్యాపారంలో రాణించాలనే కోరిక ఎక్కువ, ఆ యొక్క అటువైపు ఇష్టత ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు వివిధ రకాల టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఇకపోతే thularasi వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరికి ఎటువంటి లోటు లేకుండా, అంటే సంపాదన పరంగా ఏదైనా సరే ఈ యొక్క రాశి వారు నిస్వార్థంగా కోరుకుంటారు. శుక్రుడు ఖచ్చితంగా వాటిని ప్రసాదిస్తాడు. ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, thularasi వారికి సంబంధించి మే 9వ తేదీ అంటే శుక్రవారం రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక మహిళ వస్తుంది అని అనుకున్నాం కదా. ఆ తర్వాత మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మరి ఇదంతా ఎందుకు జరగబోతుంది? ఇంతకు ఆ మహిళ ఎవరు? ఎందుకు మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది? ఎందుకు మిమ్మల్ని ఆ మహిళ ఈ సమయంలో వెతుక్కుంటూ రావడం జరుగుతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. thularasi వారికి మే 9వ తేదీ శుక్రవారం రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక మహిళ వస్తుంది. అవునండి, 100% ఇదే జరగబోతుంది. ఆ తర్వాత మీ జీవితంలో ఎన్నో అనుకోని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇంతకు ఆ స్త్రీ ఎవరు, ఎందుకు రాబోతుంది అనంటే ఆ మహిళ ఎవరో కాదండి, గతంలో మీ నుంచి మీరు వద్దు అని వెళ్ళిపోయినటువంటి మీ భార్య. అవునండి, మీరు వింటుంది 100% వాస్తవం. ఎవరైతే మిమ్మల్ని గతంలో మీరు వద్దు, మీరు పెడుతున్న టార్చర్ని భరించలేను, మీతో ఉండలేను అని మిమ్మల్ని తెగతింపులు చేసుకుని బిడ్డలతో సహా వెళ్ళిపోయిన తల్లి ఎవరైతే ఉంటారో ఆ తల్లి మళ్ళీ మీ జీవితంలో రాబోతుంది. ఎందుకంటే తన తల్లికి తన బిడ్డలు, ఏ తల్లికైనా ఉంటుందండి బిడ్డలకు తండ్రి లేకుండా చేయడం అనేది, అది నిజం చెప్పాలంటే చాలా బాధాకరమైన విషయమేనండి. కాబట్టి ఆ తల్లి మళ్ళీ అన్నీ ఊహించుకుని తన బిడ్డలకు తండ్రి కావాలి, తనకు భర్త కావాలి, భర్త తోడు కావాలి. ఎప్పుడైతే సరే సమాజంలో భర్తకు భార్య లేకపోయినా భార్యకు భర్త లేకపోయినా విలువ అనేది ఉండదు. అది ఆ యొక్క వాల్యూ అనేది ఆమె తెలుసుకుంటుందండి. తల్లిదండ్రులు ఎంతకాలం శాశ్వతంగా ఉండరు కదా, భర్తే సర్వస్వం, పిల్లలే లోకం, ఈ విధంగా అనుకుని మళ్ళీ మీ భార్య మీ జీవితంలోకి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ఎక్కడున్నా సరే ఆమె వదలదండి. ఖచ్చితంగా మీరు మీ అంతటి మీరు కావాలని, మీ ప్రేమ కావాలని, మీరే కావాలి, మీరే సర్వస్వం అనుకుని మళ్ళీ మీ భార్య మీ దగ్గరికి వస్తుందండి. ఆ తర్వాత మీ లైఫ్లో నిజం చెప్పాలంటే ఎన్నో ఆనంద పరిణామాలు చోటు చేసుకుంటాయి. చాలా సంతోషంగా జీవిస్తారు, అన్నిని దాంపత్యాన్ని లీడ్ చేస్తారు. చక్కగా మీ యొక్క బిడ్డలతో మీరు కలిసి చక్కగా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. మీకు లోటు అనేది ఉండదండి. ఇది లేదు అది లేదు అనేది కాదు, ఆర్థికంగా కూడా ఎటువంటి లోటు లేకుండా చాలా హ్యాపీగా ఉంటారు. భార్య పిల్లలతో మీరు రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మీ భార్య మళ్ళీ మీ వద్దకు వచ్చింది కాబట్టి ఇక నుంచి మీ జీవితంలో ఇది లేదు అనేది ఉండదు, మొత్తం కూడా ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. సో చూసారు కదా thularasi వారు, రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. మే 9వ తేదీ అంటే శుక్రవారం రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ ఏ మహిళ మీ జీవితంలోకి రాబోతుంది, ఆ తర్వాత మీ లైఫ్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ని మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.